హాయ్ గాయస్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పిఆర్పల్లి సమీపంలో ఉన్న జక్కసానిగుంట్ల గ్రామ శివార్లో ఉన్నాం. అయితే ఇక్కడ ఒక యువ రైతు పిగ్ ఫార్మింగ్ చేస్తున్నాడు.
పంది అనే దాని గురించి ఇంకా చిన్న చూపు పోలేదు మన సొసైటీలో.
అవును అవును
ఇప్పుడు Market లో కాంపిటీషన్ అనేది తక్కువ ఉంది దీంట్లో. రీసెర్చ్ చేసిన తర్వాత నాకు ఇది బెస్ట్ అనిపించిన తర్వాత జాబ్ రిజైన్ చేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో నేను స్టార్ట్ చేశాను దీంట్లో. అన్న పిగ్రీ డిపార్ట్మెంట్ నుంచి చేసే లాభాలు అయితే మంచిగానే ఉంటాయన్న. టూ ఇయర్స్ నేను మొత్తం హైదరాబాద్ కంట, మన బెంగళూరు కంట మొత్తం దాదాపుగా ఒక పది పదిహేను ఫామ్లు విజిట్ చేసి వచ్చాను అనమాట వెళ్ళి.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
అన్న నమస్తే అన్న, రవి అన్న.
రవి. అంటే ఈ పిగ్ ఫార్మింగ్ పెట్టాలని మీకు ఏ విధంగా ఆలోచన వచ్చిందన్న?
మా ఫ్యామిలీ అంతా అగ్రికల్చర్ ఫ్యామిలీనే.
ఉమ్.
నాకు చిన్నతనం నుంచి అగ్రికల్చర్ కానీ అగ్రికల్చర్కి సంబంధించిన వ్యవసాయ అనుబంధ రంగాల గురించి నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట.
ఉమ్.
దీంట్లోనే ఏదైనా మనం ఒకటి స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో నేను చూసిండే.
ఉమ్.
ఆ తర్వాత నేను చాలా చూశాను అనమాట. డైరీ ఫార్మ్స్ పెడదామని, లేదంటే పౌల్ట్రీ ఫామ్ పెడదామని, ఇలా అన్నీ మొత్తం తిరిగి వచ్చాను అనమాట.
ఉమ్.
నేను మొత్తం తిరిగి వచ్చిన తర్వాత నాకు వ్యవసాయ అనుబంధ రంగంలో నాకు బెస్ట్ అనిపించింది పిగ్రీ డిపార్ట్మెంట్ అన్న.
ఉమ్. అంటే ఏ విధంగా బాగుందా?
ఇది బాగుంది. ఒకటన్నా ఇప్పుడు Market లో కాంపిటీషన్ అనేది తక్కువ ఉంది దీంట్లో. ఇది ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇండస్ట్రీ అనేది డెవలప్మెంట్ ఉంది, ఇప్పుడు ఇప్పుడు జనాల్లోకి వస్తుంది అనమాట ఇది.
ఉమ్. అవును అవునవును.
కాబట్టి మనం ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే మన ఫ్యూచర్ బాగుంటుంది. తర్వాత ఏ మన మాలాంటి ఎవరైతే ముందుకు వస్తారంటే ఇప్పుడు జన మాలాంటి ఇప్పుడు నిరుద్యోగాలు కానీ ఇలాంటి వాళ్ళకందరికీ కొంచెం తెలిసి వస్తుంది
అవును. పిగ్గు మీరు ఎక్కడి నుంచి తెప్పించారు?
అన్న. ఇది వచ్చేసి మేము టూ ఇయర్స్ కింద నుంచి హర్యానా నుంచి వచ్చాయన్నమాట ఇవి.
ఉమ్.
మా ఫ్రెండ్ రాజేంద్ర అని అతను తీసుకొచ్చాడు అనమాట. అతని ద్వారా నేను ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట.
ఉమ్. అంటే ఏ బ్రీడ్ అనేది?
ఇది వచ్చేసి లార్జ్ వైట్ హ్యార్క్షైర్ అన్న.
అంటే ఎన్ని రకాలు ఉండవు దీంట్లో?
దీంట్లో దాదాపుగా సిక్స్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయన్న.
ఉమ్.
మనం మన క్లైమేట్కి మన వాతావరణానికి సరిపోయే విధంగా నేను వీటిని తీసుకురావడం జరిగింది అన్న ఇక్కడికి.
అంటే ఒకటే రకమే తెచ్చారన్న మీరు?
లేదన్న, మన దగ్గర ఇప్పుడు లార్జ్ వైట్ యార్క్షైర్ ఉన్నాయి, డిరాక్ కూడా ఉందన్న మన దగ్గర.
డ్యూరాక్ ఉంది. అంటే దానికి దీనికి తేడా ఏముంటుందన్న?
డిరాక్ కూడా ఉందన్న. అన్న ఏం లేదన్న, అంటే లార్జ్ వైట్ యార్క్షైర్స్తో పోల్చుకుంటే డిరాక్ అనే బ్రీడ్ వచ్చేసి తొందరగా బాడీ గ్రోత్ వస్తుంది అన్న.
ఉమ్. ఉమ్. అంటే మీరు చిన్న పిల్లలు తెచ్చారా లేదా పెద్దవి తెచ్చారన్న?
అన్న పెద్దటివి రెండు యూనిట్లు ఉన్నాయి మన దగ్గర, చిన్నటివి వచ్చేసి దాదాపుగా ఒక ఐదు యూనిట్లు ఉన్నాయి మన దగ్గర.
ఐదు యూనిట్లు ఉన్నాయి. అంటే చిన్నవంటే ఎన్ని కేజీలు ఉంటాయి అన్న?
దాదాపుగా నాకు ఒక పది పన్నెండు నుంచి పదిహేను కిలోలు ఉన్నప్పుడు తీసుకొచ్చాను అనమాట.
ఇప్పుడు వచ్చేసి క్రాసింగ్ దగ్గరికి వచ్చినాయి.
క్రాసింగ్ అన్ని అరవై నుంచి డెబ్బై కిలోలు టచ్ అయిపోయాను,
అరవై నుంచి డెబ్బై కేజీల దగ్గర పిల్లలు ఐదు, పెద్దవి రెండు తెచ్చారు.
రెండు తీసుకొచ్చాను.
పెద్దవి ఇన్నవే ఏమన్నా?
లేదన్న, మనకి జూన్ నైన్టీన్ నుంచి డెలివరీ స్టార్ట్ అవుతున్నాయి మనకి.
ఇప్పుడు త్వరలోనే డెలివరీ ఇస్తారు అయితే.
త్వరలో డెలివరీ స్టార్ట్. కంపెనీ ఫీడ్ తీసుకుంటున్నాము. ఇలాంటి హోటల్ వేస్ట్ కానీ ఇలాంటిది అయితే మన హోటల్ ఇలాంటి వెజిటేబుల్ వేస్ట్ కానీ మనం ఏం వాడట్లేదు అనమాట.
వెజిటేబుల్స్ ఏం లేదు, ఓన్లీ కంపెనీ ఫీడే వాడతారు.
ఓన్లీ కంపెనీ ఫీడే వాడుతున్నాం మనము.
అంటే ఎందుకన్నా కంపెనీ ఫీడ్ వాడతారు, ఎందుకు వెజిటేబుల్ వాడరు? అంటే కొంతమంది వెజిటేబుల్ కానీ వాడుతుంటారు, కొంతమంది హోటల్ వేస్టేజ్ కానీ అవన్నీ వాడతారు.
అవును. ఉమ్.
అవి అవి ఎందుకు వాడతారు, మనం ఇవి ఎందుకు వాడుతున్నాం?
ఇప్పుడు హోటల్ వేస్ట్కి వెజిటేబుల్ వేస్ట్కి కంపెనీ ఫీడ్కి డిఫరెంట్ ఏం లేదన్న.
ఉమ్.
ఇప్పుడు కంపెనీ ఫీడ్ అయితే వచ్చేసి మనకి డిసీజ్ అనేది ఏం రావు, ఫామ్ అనేది బ్యాడ్ స్మెల్ ఏమి ఉండదు, ఫామ్ నీట్గా ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
హోటల్ వేస్ట్ అనేది వెజిటేబుల్ వేస్ట్ అనేది ఏంటంటే మనము వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కలెక్ట్ చేసిన అన్నం అంతా వేస్టేజ్ అంత ఉంటుంది.
ఉమ్.
దాంట్లో రకరకాల ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మనం వాటికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి అంత ఇన్ఫెక్షన్ అవడానికి ఎక్కువ అవకాశం ఉందన్న, డిసీజ్ రావడానికి ఫామ్కి
అవునవునవును అవును. కొత్త వేరే ప్రాంతాల నుంచి వస్తుంటే కాబట్టి డిసీజ్ వచ్చేకి ఇబ్బంది.
వస్తుంది కాబట్టి మనకి డిసీజ్ రావడానికి అవకాశం ఎక్కువ ఉందన్నమాట.
ఆ, ఈ కంపెనీ ఫీడ్ నుంచి ఎలాగన్నా మంచి
మంచి ఇంగ్రీడియంట్స్ వాడి మనకి ఫీడ్ తయారు చేస్తారు మనకి.
ఉమ్.
దానివల్ల మనకి గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది, మనకి డిసీజ్ తక్కువ, మనకి మోర్టాలిటీ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్. అన్న ఇది ఈ కంపెనీ ఫీడ్ అనేది ఎ- ఎంతవరకు చేస్తున్నారు దీనికి? అంటే ఒక్కొక్క దానికి ఎన్ని కేజీలు పడుతుంది?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మా దగ్గర ఏ అయితే ప్రెగ్నెన్సీలో ఉన్నాయో వాటికి డైలీ వచ్చేసి త్రీ కేజీ ఇస్తున్నాం.
ఉమ్.
మార్నింగ్ ఒకటిన్నర కిలో, ఈవినింగ్ వచ్చేసి ఒకటిన్నర కిలో, మూడు కేజీలు ఇస్తున్నాం.
ఒకటిన్నర, ఆ, మూడు కేజీలు డైలీ. ఇవి మామూలు దానికి
మామూలుగా ఇప్పుడు ఏ అయితే మా దగ్గర రెడీ టు క్రాసింగ్ ఉన్నాయో వాటికి ఈవినింగ్ ఒక కిలో, మార్నింగ్ ఒక కిలో, డైలీ దానికి టూ కిలోస్ అన్న.
క్రాసింగ్కి వచ్చేటి టూ కిలోస్. అంటే మామూలుగా ఈ ఫీడ్ వచ్చేసి ఒక ప్యాకెట్ ధర ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు అంటే different of the brand items నా ఇప్పుడు మనకి గ్రోవర్ కానీ లేదంటే ఇది వచ్చేసి సోయి కానీ ఇలాంటివన్నీ మనకి రెండు మూడు కంపెనీ రెండు మూడు రకాలు ఉన్నాయి దీంట్లోన.
ఉమ్. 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 ఉమ్.
మనం చిన్న పిల్లలకు వాడుకునేకి, బ్రెడ్డింగ్ ప్రెగ్నెంట్ వాటికి వాడుకునేకి, తర్వాత వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటివి వాడడానికి ఇలాంటివి ఉంటాయి.
ప్యాకెట్ ఎంత పడవచ్చు అప్పుడే?
మనకి ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చేసి పదహైదు వందల రూపాయలు పడుతుంది అక్కడ కొనుగోలు.
పదహైదు వందలు మనకు కొనుగోలు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చేలాగా ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు మ్, ఒక ప్యాకెట్ అయిపోవాలంటే ఎన్ని రోజులు సమయం పడుతుంది మీకు?
అక్కడ ట్రాన్స్పోర్ట్ మళ్ళీ వేరే ఉందన్న మనకి ఇక్కడ. మాకు డైలీ వచ్చేసి ఇప్పుడు మూడు ప్యాకెట్లు అయిపోతుంది అన్న, మూడు ప్యాకెట్లు అయిపోతుంది.
డైలీ మార్నింగ్ ఈవినింగ్ కలిపి మూడు ప్యాకెట్లు అంటే డైలీ వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ థౌసండ్ దాకా ఖర్చు వస్తుంది.
ఖర్చు ఉందన్న.
ఆరోగ్య పరిస్థితులు బాగానే ఉన్నప్పుడు ఎట్లా డాక్టర్స్ ఏ విధంగా స్పందిస్తున్నారు?
మాకైతే డాక్టర్ గారు అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారనమాట.
పర్లేదు. ఉమ్. ఎక్కడి నుంచి వస్తారు డాక్టర్స్?
మనకి ప్యాపిలి దగ్గర నుంచి వస్తారు, ఆయన పేరు కిషోర్ సార్ అని, సిహెచ్ఓ.
ఆ. ఉమ్.
మాకు చాలా మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు. మాకు మెడిసిన్స్ కానీ ఏదైనా గవర్నమెంట్ నుంచి కానీ మాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట.
ఉమ్.
ఆయనతో పాటు మాకు లోకల్గా ఉండే చంద్ర సార్ అని ఆయన కూడా మాకు ఫామ్ విజిట్ చేయడం కానీ ఇలాంటివన్నీ మాకైతే చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడైతే.
ఉమ్. ఉమ్. అంటే వాళ్ళ డబ్బులు అడుగుతారు.
అలా ఏం లేదు, ఇంతవరకు మా దగ్గర అమౌంట్ కానీ ఏదైనా ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోలేదన్నమాట.
ఉమ్.
వాళ్ళు మాకు మంచి సహకారం ఇస్తారు, మంచి పుస్తకం కూడా ఇస్తారనమాట వాళ్ళు మాకు.
మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. మీ ఫామ్ లో ఉండేవి ఏమైనా అమ్మకాలు జరిగినాయన్నా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మావి మా దగ్గర ఐదు యూనిట్లు అని చెప్పాను కదా, రెండు యూనిట్లు అలానే వాళ్ళు తీసుకోవడం జరిగిందనమాట.
అవును. వేరే వాళ్ళు. ఉమ్.
ఇంకా రెండు యూనిట్లకు వచ్చేసి ఇప్పుడు మాట్లాడుతున్నాం మనం. ఇంకా ఇంకా మిగతా ఒక యూనిట్ మేమే ఫామ్ డెవలప్మెంట్ కోసం పెట్టుకుందామని ప్లానింగ్లో ఉన్నాం.
ఉమ్. అంటే నా ఈ షెడ్ నిర్మాణానికి ఈ ల్యాండ్ దానికి ఎంత ఖర్చు అయ్యింది అన్న?
అన్న ఈ ల్యాండ్ వచ్చేసి లీజ్ ల్యాండ్ అనేది.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి ఇయర్లో వచ్చేసి థర్టీ థౌసండ్ అయితే ముప్పై వేల రూపాయలు.
ఎన్ని ఎకరాస్ అన్న?
ఇది రెండు ఎకరాల ల్యాండ్, రెండు ఎకరాల ల్యాండ్ వచ్చేసి.
రెండు ఎకరాలు. ఉమ్.
తర్వాత మనం ఇక్కడ బోరు వేయడం జరిగింది, బోరు ఫెయిల్ అయిపోయింది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే దాదాపుగా ఒక ఎనభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు రావచ్చు, అది కూడా లాస్ అయిపోయింది అనమాట.
నెక్స్ట్
తర్వాత వచ్చేసి మనం ఇక్కడ వాటర్ వచ్చేసి ఇక్కడ మా మా ఊర్లో మా నాన్నగారు తెలిసిన మా మామ సంజప్ప మామ అంటాడు అనమాట అతను, అతని పొలంలోంచి తీసుకొచ్చాను అనమాట ఇక్కడికి.
ఉమ్. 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 ఉమ్.
దాదాపుగా మనకి నీళ్ళకి వచ్చేసి ముప్పై వేల రూపాయలు, ఈ పైప్ లైన్లకు వచ్చేసి ఒక అరవై వేల రూపాయలు, దాదాపుగా వీటికి కూడా ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టామన్నా మేము, లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టామన్నమాట.
ఉమ్. వాటర్ కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టారు.
వాటర్ స్టోర్ ఉండడానికి ఒక పెద్ద ట్యాంక్ కట్టించాము ఇక్కడ.
క్లీనింగ్ సెక్షన్ ఏ విధంగా ఉంటుంది అన్న?
క్లీనింగ్ సెక్షన్ ఏముండదు అన్న, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మేము సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తాము.
ఉమ్.
వన్ అవర్లో మాకు క్లీనింగ్ పర్పస్ అంతా అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం అంతా అది ఆరిపోవడానికి ట్రై, ఆరిపోయిన తర్వాత ఫీడింగ్ అనేది ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా ఫీడింగ్ ఇచ్చేస్తాం.
వేస్టేజ్ అంతా ఎక్కడికి వెళ్తుంది అన్న?
వేస్టేజ్ అంతా మనం కడిగి మనము ఏదైతే గట్టిగా పెండ మాది వస్తుందో దాన్ని అంతా తీసి మేము పక్కన కుప్ప కొట్టేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
మిగతాది ఏదైతే మొత్తం వాటర్లో కొట్టేసి అక్కడ మనకి డంపింగ్.
ఇప్పుడు వచ్చే నూ కుర్రోళ్ళకి ఏదైనా చెప్పదలుచుకున్నారా మీరు? అంటే ఇప్పుడు కొత్తగా ఫార్మింగ్ పెట్టాలనుకున్న వాళ్ళకి కానీ.
కొత్తగా ఫార్మింగ్ పెట్టుకున్న వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నాను అన్న, ఇది ఈ ఫార్మింగ్ అయితే బెస్ట్ ఫార్మింగ్ అన్న, మంచిదే.
పిగ్ ఫార్మింగ్ వచ్చేసి.
పిగ్ ఫార్మింగ్ చాలా మంచిది అనమాట.
ఉమ్.
దీన్ని మన మన ఇప్పుడున్న జనరేషన్ మా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరికైతే ఉన్నారో మనకి ఉద్యోగం లేదని, లేదంటే మనకి వాళ్ళు అవకాశం ఇవ్వట్లేదు, వీళ్ళు అవకాశం ఇవ్వట్లేదు అని మనం ఒకరిపైన డిపెండ్ అవ్వకుండా మనం మన సొంత కాళ్ళు నిలబెట్టుకోవడానికి ఇది బెస్ట్ అన్న.
ఉమ్, ఉమ్.
తర్వాత వచ్చేసి దీన్ని ఇంట్లో మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా. తర్వాత వచ్చేసి పిగ్రీ అనేది వచ్చేసి ఇప్పుడు ఇంకా మన మన జ ఇప్పుడున్న టెక్నాలజీస్తో పోల్చుకుంటే ఇంకా మనం ఇంకా వెనక ఇంకా వెనకలో ఉన్నాం అనమాట. మనం ఇంకా ఇంకా చిన్న చూపు చూసే దాంట్లో ఉన్నాం అనమాట.
ఉమ్. పిగ్గరీ ఈ పిగ్ ఫామ్ ద్వారా మీకు ఏ విధంగా లాభాలు చేకూరుస్తుంది? ఏ విధంగా లాభాలు ఉండవు ఉంటాయి అన్న?
అన్న పిగ్రీ డిపార్ట్మెంట్ వచ్చేసి లాభాలు అయితే మంచిగానే ఉంటాయన్న.
ఉమ్.
మనం ఫస్ట్ వచ్చేసి దీంట్లో మోర్టాలిటీ రేట్ అనేది మనము ఎంత పర్సెంట్ వరకు తగ్గించుకుంటే అంత బెస్ట్ ఉంటుంది అన్న.
ఉమ్. ఉమ్.
తర్వాత మెయిన్ వచ్చేసి ఫీడ్ అన్న.
ఉమ్.
ఫీడ్లో కూడా మనము ఎంత ఖర్చు తగ్గించుకోవడానికి చూసుకుంటే కూడా అది కూడా బెస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు నేను ఇంకొక టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటే నేను ఇక్కడ ఫీడ్ రూమ్ కడుతున్నాను అనమాట ఒకటి.
ఉమ్.
ఇక్కడే మిషనరీ తీసుకొని ఇక్కడే ఇప్పుడు మా సైడ్ దొరికే ముడి సరుకు ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఇక్కడ మా సైడ్ ఇప్పుడు ఎక్కువ మనకి మొక్కజొన్న బాగుండుతుంది అన్న.
ఇక్కడ తయారు అంతా. అంటే ఏ ముడి సరుకు అంటే ఏ విధంగా? అవును అవును అవును.
తర్వాత సొద్దలు, జొన్నలు ఇలాంటివన్నీ మా సైడ్ బాగా ఎక్కువ పండుతాయి అనమాట.
ఉమ్.
కాబట్టి మేము ఇలాంటి మా ప్రాంతంలో దొరికే ముడి సరుకు ఏదో తీసుకొని వాటిలోనే ఒక మంచి ఫార్ములా తయారు చేయించుకొని ఒక దానా తయారు చేసుకుందామని ప్లానింగ్లో ఉన్నాను నేను.
ఉమ్. ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఉమ్, కడపలో చేశాను.
ఆల్రెడీ మాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు మేము ఫీడ్ బ్రాండ్లో జాబ్ చేసి వచ్చాం, జాబ్ చేసి వచ్చాం కాబట్టి నేను ఆ ప్లానింగ్లో ఉన్నాను ఇప్పుడు ప్రజెంట్.
ఉమ్. ఇప్పుడు Interview చూశారు కదా, ఒక నాది ఒక చిన్న వినపం.
ఈ డిస్ప్లే మీద ఉన్న నంబర్కి టైం పాస్గా ఎవరు ఫోన్ చేయొద్దండి. మీరు కొనదలిచి కొనాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా ఫోన్ చేయవలసిన మనం చేసుకుంటున్నాం.
ఈ పిగ్ ఫామ్ అధినేత రవి రెండు సంవత్సరాల అనుభవంతో ఐదు నెలల క్రితం ఆరు యూనిట్లతో మొదలైన ప్రయాణం ఇప్పుడు లక్షల్లో లాభం ఆర్జిస్తున్నాడు. ఖర్చులు తగ్గిస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ సుస్థిరంగా సాగుతున్న ఈ సీమ పందుల వ్యాపారం ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది. ప్యాపిలి నుంచి సిహెచ్ఓ డాక్టర్ కిషోర్, స్థానికుడైన చంద్ర వీరు ఈ ఫామ్ ని తరచూ సందర్శిస్తూ ఆరోగ్య సలహాలు, మందులు అందిస్తున్నారు. మీరు కూడా సీమ పందుల పెంపకంపై ఆసక్తి ఉన్నవారైతే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఫామ్ స్వయంగా చూడాలని అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కర్నూలు జిల్లా ప్యాపిలి మండలం పిఆర్పల్లె సమీపంలోని జక్కసానిగుంట్ల గ్రామ శివారులో ఉంది. ఇంకా వివరాల కోసం సంప్రదించవలసిన number nine six five two one six nine two seven five.